దేవుని బిడ్డలమని ఆత్మ సంబంధమైన వారమని చెప్పుకుంటూ కొందరి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, రోజుకి కనీసము రెండు మూడు లేఖనాలైనా దేవుని వాక్యము ధ్యానించకుండా ఇరవై నాలుగు గంటలు బైబిల్ గ్రంథమైన పక్కన పెట్టేస్తారు. కానీ సెల్ ఫోన్ మాత్రము నిమిషము కూడా పక్కన పెట్టి ఉండలేరు. దేవుని బిడ్డలే ఉండి ఆత్మ సంబంధులుగా జీవించరు కానీ శరీర సంబంధులుగా జీవించటానికి మాత్రమే ఇష్టపడుతూ ఉంటారు. వారిలో ఆత్మ సంబంధమైన విషయాలు ఏమి కనబడవు, శరీర కార్యాలు మాత్రము వారిలో పనిచేస్తూ ఉంటాయి. అందుకే వాక్యము తెలియజేస్తుంది, శరీరానుసారులు శరీర విషయాల మీద మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసుంతురు అని వాక్యము తెలియజేస్తుంది. మరి ఇలాంటి అనుభవాలు కలిగిన వారు ఆత్మ సంబంధుల లేక శరీర సంబంధుల? గమనించండి, ఆలోచించండి.